రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని హోంగార్డుల పనితీరు చాలా బాగుందని, విధి నిర్వహణలో హోంగార్డుల త్యాగం, బలిదానం ఎవరితో తక్కువ కాదని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయం ఆవరణలో అరవై మూడవ హోంగార్డ్స్ రైజింగ్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా, అడ్మిన్ డీసీపీ శ్రీనివాస్లతో పాటు పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల పోలీస్ అధికారులు పాల్గొన్నారు. ముందుగా కమిషనరేట్ పరేడ్ గ్రౌండ్లో ముందుగా కమిషనర్ పరేడ్ గ్రౌండ్లో మొక్కలు నాటిన సిపి అనంతరం హోంగార్డ్స్ గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబర్చిన హోంగార్డులకు ప్రశంస పత్రాలను అందజేశారు. రానున్న రోజుల్లో ఆఫీసర్లతో కలిసికట్టుగా పనిచేస్తూ కమిషనరేట్కు మంచి పేరును తీసుకురావాలని సూచించారు.
మిగతా ఆఫీసర్స్ మరియు ఈ యొక్క అలాగే మిగతా ఆర్ఐలందరూ కూడా ఈ యొక్క వేడుకలో ఉన్నారు. ఈ రోజు ఈ యొక్క రామగుండం కమిషనరేట్ లో మనము హోంగార్డ్స్ రైజింగ్ డేని ఎంతో ఘనంగా వైభవంగా మనం జరుపుకుంటున్నాము. ఇందుకు మా అందరికి కూడా ముందు నుంచి కూడా ఈ వేడుకల గురించి ప్రత్యేకంగా మాకు సూచనలు ఇస్తున్న మా యొక్క గౌరవ సిపి సార్ గారికి, అట్లాగే మమ్మల్ని నడిపిస్తున్నట్టు మా యొక్క అడ్మిన్ డీసీపీ సార్ గారికి.
త్రీ పోలీస్ కళ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ మంచిర్యాల నందు విధులు నిర్వర్తి బెల్లంపల్లి టూ టౌన్ పోలీస్ స్టేషన్ నందు లా అండ్ ఆర్డర్ విధుల్లో తన భాగస్వాముల H G number eight five six
ఏదో ఆపుకోండి.
N Narsaiah.
All the best.
మన ఆర్ఐ హోంగార్డ్ గారికి, అందరు కమాండర్స్, ప్లాటూన్ కమాండర్ కి, మెన్ కి మీ డిసిప్లిన్, మీ ఫిట్నెస్ ఇప్పుడు చూస్తే no one can differentiate regular force, even best of the best force అట్లా మీరు పర్ఫార్మ్ చేశారా. మీ ఫిట్నెస్ కమెండబుల్ ఉంది. నాకు చాలా సంతోషం. యూనిట్ హెడ్ గా మీ పర్ఫార్మెన్స్ చూసి నేను హ్యాపీగా ఫీల్ చేస్తున్నాము. ఇదే విధంగా మనము నెక్స్ట్ ఇయర్ కూడా చేయాలి. ఒక సంవత్సరం సేవ, నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా సేవ చేయాలి. ఆ భావనతో ఈ రోజు ఈ ప్రోగ్రామ్ మనము కండక్ట్ చేస్తున్నాము. మీ అందరు ఆఫీసర్స్ కి కూడా ఒక మాట నేను చెప్తున్నాము. నేను ఎప్పుడు కూడా యూనిట్ లో విభేదాలు చేయలేము. అందరికీ హోంగార్డ్ ఉంటే, మెన్ ఉంటే, ఏ డివిజన్ లో పని చేస్తున్నా ఉంటే అందరికీ సమాన గా చూసుకోవడానికి నా రిక్వెస్ట్ అందరు ఆఫీసర్స్ తో కూడా ఉంది. ఎందుకు హోమ్ గార్డ్ నేను చూస్తున్నాము, ఎక్స్ట్రీమిజం టైం నుంచి వాళ్ళు చేసిన త్యాగం, తపం, బలిదానం ఎవరితో తక్కువ లేదు. ఆఫీసర్స్ తో, మెన్ తో ఎక్కడ కూడా మీరు కంపారిజన్ చేస్తే వాళ్ళు పోటీ పడి బరాబర్గా కొన్నిసార్లుగా మన ముందు వెళ్ళి పని చేసేవాళ్ళు. So I thank all of you. Me organisation కి నేను thanks చెప్తున్నాము. మీతో ముందు ఉన్న మీ సీనియర్స్ కి, ఎవరు రిటైర్డ్ అయిపోయారు వాళ్ళకి కూడా ఈ అవసరంలో లాస్ట్ సంవత్సరం రిటైర్డ్ అయిన హోంగార్డ్ ఆఫీసర్స్ కి కూడా నా- నేను thanks చెప్తున్నాము. And I wish you all the best. Thank you.